ఇక ఎటువంటి మూర్తులు పెట్టాలి, ఎటువంటి పూజ చెయ్యాలి అన్నప్పుడు ఇక్కడ చాలా స్పష్టంగా మనకు చెప్పినటువంటిది ఏమిటి అంటే, చూడండి పురాణ వచనం, పార్థివీ పూజితా మూర్తి స్త్రియా వా పురుషేనవా అని స్పష్టంగా ఉంది వాక్యం అనేటువంటిది. ఏకా దదాతి సా కామ్యం ధనపుత్ర పశూనపి అసాధ్యం సాధయేన్ మర్త్యో మూర్తిద్వయ ప్రపూజనాత్ అని స్పష్టంగా వచనం కనిపిస్తున్నది. అంటే పార్థివమూర్తి అంటే మట్టితో చేసినటువంటి గణపతి యొక్క విగ్రహాన్ని మనం స్థాపనం చేసుకోవాలి. ఇక్కడ వేరే వేరే విగ్రహములు, వేరే వేరే లౌకికమైనటువంటి విధానములు ఏది ఇక్కడ మనకు చెప్పడం అనేటువంటిది జరగలేదు. కాబట్టి ధనపుత్ర పశువాది సమృద్ధులు కావాలి అనుకునేటువంటి వారైతే మట్టి విగ్రహానికి ఆవాహన తొందరగా జరుగుతుంది. మట్టి విగ్రహంలో ప్రాణశక్తి అనేటువంటిది ఉంటుంది. మట్టి అనేటువంటిది ప్రాణశక్తిని తొందరగా స్వీకరిస్తుంది. ప్రాణశక్తి ఉన్నటువంటిదే మట్టి. అందుకే ప్రాణం ఉన్నటువంటిది కాబట్టే తనలో ఉన్నటువంటి విత్తనానికి ప్రాణాన్నిచ్చి మొలకనిస్తుంది మట్టి మాత్రమే. మీరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో విత్తనం పెట్టినా అది మొలకెత్తదు, చావటమే ఉంటుంది తప్ప మొలకలెత్తవు. మొలకెత్తే శక్తి ఉన్నటువంటిది ఎక్కడ? మట్టికి ఉంది. కాబట్టి దీని ద్వారా మనకు తెలుస్తున్నది ఏమిటి అంటే ప్రాణశక్తి అనేటువంటిది మట్టి యందు ఉన్నది. అందుకే ఇక్కడ మట్టిని, ఇక్కడ ఒక విశేషం కూడా మనకు ఆగమాదుల్లో చెప్పడం జరిగింది. సాధారణంగా పుట్టమన్ను తీసుకొస్తారు, పుట్టమన్ను పనికిరాదు. గణపతిని చెయ్యటానికి పుట్టమన్ను అనే అవాల్మీకాం అని స్పష్టంగా మనకు పురాణ వచనం కనిపిస్తూ ఉన్నది. అంటే పుట్టమన్ను మాత్రం మనకు పనికిరాదు, పుట్టకు సంబంధించినటువంటి మన్ను దీనికి వాడకూడదు. మరి ఎక్కడిది? తటాకముల యందు కానీ, నదీ తీరముల యందు కానీ, బావుల యందు కానీ, చెరువుల యందున్నటువంటి మట్టిని శాస్త్రోక్త విధితో స్వీకరించి మరి ఏ ఆకారం చెయ్యాలి గణపతిని అంటే చతుర్భుజం, నాలుగు భుజములతో ఉన్నటువంటి గణపతి ఆకారమే మనకు ప్రత్యేకంగా చెయ్యాలి అని చెప్తోంది. కాబట్టి కుడివైపు తొండముండి నాలుగు భుజములు కలిగినటువంటి గణపతి యొక్క మూర్తి ఎంత ప్రమాణంలో చెయ్యాలి అన్నప్పుడు పెద్ద పెద్ద ప్రమాణములు ఎక్కడా కూడా చెప్పడం లేదు. ఎందుకంటే ఇంటి యందు మనం చేసుకునేటువంటి పూజకు పెద్దగా అంగుష్ఠమాత్ర ప్రమాణమే చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ అంగుష్ట మాత్రము అంటే కనీసం ఒక బెత్తడైనా పెట్టుకుంటే సరిపోతుంది. కానీ పెద్ద పెద్ద మూర్తులు, పెద్ద పెద్ద ఆరాధనలు గృహముల యందు నిషేధంగానే చెప్పబడ్డాయి తప్ప ఇక్కడ ఈ విధంగా చెయ్యాలి అని చెప్పడం లేదు. అలాగే ఇక్కడ వేదోక్త పద్ధతి, పురాణోక్త పద్ధతి రెండు పద్ధతులు ఉన్నాయి. అసలు వ్రతములన్నీ కూడా పురాణముల యందు చెప్పబడ్డవి కాబట్టే సిద్ధి వినాయక వ్రతము మొత్తము ఎక్కడా కూడా ఒక మంత్రము లేకుండగా ఒక్క శ్లోకముతోనే పూజ అనేటువంటిది ప్రతి ఒక్కరు చేయవచ్చు. అందుకే ఇక్కడ చూడండి, స్పష్టంగా మనకు ఈ 50వ అధ్యాయంలో ఒక విశేషం కనిపిస్తున్నది ఏమిటి అంటే పార్థివీ పూజితా మూర్తి స్త్రియావా పురుషేనవా.
అంటే స్త్రీలు కూడా ఈ మూర్తి పూజ చెయ్యవచ్చు అని చెప్పటం అనేటువంటిది ఇక్కడ విశేషం. ఎందుకంటే పార్వతీదేవి ఈ ఆరాధన చేసినట్టుగా. కాబట్టి ఇక్కడ పురాణోక్త సంబంధమైనటువంటి చాలా శ్లోకాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కావున రోగములు తొలగింప చేసుకోవటానికి, సంకటములను తొలగింప చేసుకోవటానికి చక్కగా ఈ గణపతి యొక్క ఆరాధన మహోత్సవం చెయ్యాలి. రాత్రి యందు భాద్రపద శుక్ల చతుర్థి రోజున గణేశ స్తోత్ర పారాయణం చెయ్యాలి అని మనకు పురాణం చెప్తోంది. తెల్లవారింత వరకు జాగరణం చెయ్యటం, తెల్లవారిన తర్వాత స్నాన సంధ్యావందనములను ఆచరించి వరద గణపతి పూజించి గణపతికి హోమం చెయ్యాలి అనేటువంటి విషయం కూడా ఇక్కడ మనకు చెప్తోంది. కాబట్టి ఇక్కడ హోమం ఏం చెయ్యాలి? ఏ మంత్ర జపమైతే నీవు చేశావో ఆ మంత్రానికి సంబంధించినటువంటి దశాంశ హోమం అనేటువంటిది చేసి హోమ దశాంశముచే తర్పణాన్ని, తద్దశాంశముచే బ్రాహ్మణ భోజనాన్ని చక్కగా చేసుకొని ఈ వ్రతం చెయ్యాలి అనేటువంటి విధానమైతే ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి గణేశ పురాణంలో చెప్పబడినటువంటిది సిద్ధి వినాయక వ్రతము. అంటే భాద్రపద శుద్ధ చతుర్థి రోజున మనమందరం చేసేటువంటిది ఒక వ్రతము. కాబట్టి ఇక్కడ 3 రోజులు పూజించాలా? 3 రోజులు అక్కరలేదు. గణపతి చతుర్థి రోజున పూజ చేసి ఉద్వాసన చెప్పవచ్చు, అందులో ఇబ్బందులు లేవు. కాబట్టి పూజ పద్ధతిగా చెయ్యండి, మీకు వచ్చినటువంటి పద్ధతిలోనే చెయ్యండి. గణపతి సహస్రనామ స్తోత్ర పారాయణం తప్పకుండా గణేశ చతుర్థి రోజున మీ పిల్లల చేత చెయ్యనివ్వండి. తుండమునేకదంతము దోరపు బొజ్జయువామహస్తమున్ మెండుగమురోయు గజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల ఒజ్జయయుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్న. గణపతి విద్యాబుద్ధులను అనుగ్రహింపజేసేటువంటి దైవము అని చెప్పారు.